ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల నిర్వహణ నేపథ్యంలో collector doctor S Venkateshwar rally ప్రారంభించారు. నేత్రదానం చేయండి, మరో ఇద్దరికి చూపు లేని వారికి చూపును ప్రసాదించండి అని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు.
గురువారం ఉదయం Tirupati రూయా ఆసుపత్రి నుండి ఎస్వీ మెడికల్ కళాశాల వరకు ఏర్పాటు చేసిన ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలకు సంబంధించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వరకు ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహించబడుతున్నాయని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, నేత్రదానం చేసి అంధులకు చూపునివ్వాలని కోరారు. మరణానంతరం మీ కళ్లు నశించిపోకుండా ఇద్దరు కార్నియా అంధులకు చూపును ప్రసాదించాలని కోరారు. నేత్రదానాన్ని పవిత్రమైన బాధ్యతగా పాటిద్దామని పిలుపునిచ్చారు. మరణించిన వ్యక్తి సమాచారాన్ని ఆరు గంటల లోపల సమీపంలోని కంటి సేకరణ కేంద్రానికి ఇస్తే వైద్య సిబ్బంది వచ్చి నేత్రాలను సేకరిస్తారని తెలిపారు. జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు, విద్యా సంస్థల్లో విద్యార్థుల్లో చైతన్యం తీసుకువచ్చేలా కృషి చేయాలని సూచించారు. ప్రజలు మూఢనమ్మకాలు వదిలి నేత్రదానానికి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రూయా ఆసుపత్రి సూపరింటెండెంట్, ఎస్వీ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ నేత్రదానం అన్ని దానాల్లోకి గొప్పదని, చనిపోతూ కూడా నేత్రదానం చేసి చిరంజీవులు కావాలని కోరారు. నేత్రదానం కోసం నేత్ర bank eight five double zero eight eight zero one two six నెంబర్ను సంప్రదించాలని తెలిపారు. నేత్రదానం చేయండి, ఇద్దరికి చూపు ప్రసాదించండి, చిరంజీవులు కండి, అన్ని దానాల్లోకెల్లా నేత్రదానం గొప్పది అని పలు నినాదాలిస్తూ నర్సింగ్ విద్యార్థినులు, వైద్య సిబ్బంది రూయా ఆసుపత్రి నుండి ఎస్వీ మెడికల్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో D M and H O doctor Srihari, Ruia ఆసుపత్రి superintendent Raviprabhu, S V medical college principal Chandrasekharan, Ruia నేత్ర విభాగాధిపతి చలపతిరెడ్డి, డిఐఓ శాంతకుమారి, ఏఆర్ఎంఓ హరికృష్ణ, జిల్లా అంధత్వ నివారణాధికారి మధుబాబు, డిపిఎంఓ డాక్టర్ శ్రీనివాసులు, జిల్లా మలేరియా అధికారి Roop Kumar, deputy D M and H O Sudharani, P R O Kiran, వైద్య సిబ్బంది, నర్సింగ్ కళాశాల విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
దాన దినోత్సవం సందర్భంగా మనకి రియా హాస్పిటల్ పరిధిలో all interns, post graduate students, nursing students, ఇతర పారామెడికల్ కోర్స్ సిబ్బంది అందరితో కూడా మన ఆఫ్థల్మాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు అందరం కలిసి నేత్రదాన అవగాహన ర్యాలీ అనేది ఒకటి నిర్వహించుకుంటున్నాము. మనకి మీ అందరికీ తెలిసిందే, నేత్రదానం అనేది ఎంతో అంటే వన్ ఆఫ్ the ఒక ఈజియెస్ట్ అంటే ఆర్గాన్ డొనేషన్స్ అన్నింటిలో కూడా మోస్ట్ ఈజియెస్ట్ది నేత్రదానము. కాకపోతే చాలామందికి దాని మీద అవగాహన లేకపోవటం వల్ల మనకి ఎంతోమంది ఏదైతే బ్లైండ్నెస్ నుంచి బారిన పడుతున్నారో వాళ్ళందరికీ మనము కంటి చూపు ఇవ్వలేకపోతున్నాము. కనుక అందరూ కూడా కొంచెం అవగాహన కల్పించుకొని ఈ నేత్రదానం పట్ల అందరు కూడా వాలంటరీగా అందరూ ముందుకొచ్చినట్టయితే మన ఏదైతే దేశంలో ఉన్నటువంటి సుమారుగా more than blindness population almost more than twenty twenty five lakhs అనేది ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా మనము చాలామందికి సింగిల్ I కానీ డబుల్ ఐ విజన్ అంటే కంటి చూపు మనము ప్రొవైడ్ చేసిన వాళ్ళం అవుతాము. సో దీన్ని అందరూ విస్తృతంగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరవేసి నేత్రదానం మీద చాలా తగినటువంటి అవేర్నెస్ కల్పించినట్టయితే ఎంతోమందికి ఇది ఒక గొప్ప పుణ్యకార్యమని కారకులు అవుతారని ఈరోజు ఈ అవగాహన సదస్సు ద్వారా తెలియజేస్తాం. Thank you.